ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వన్డే వరల్డ్ కప్లో యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్కు చోటు దక్కకపోవడం తనను ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పుకొచ్చాడు టీమిండియా cricket దిగ్గజం సునీల్ గవాస్కర్. వరల్డ్ కప్ కోసం భారత జట్టును సోమవారం సెలెక్టర్లు ప్రకటించారు. మొత్తం 15 మందితో కూడిన భారత జట్టును team India chief selector MSK Prasad నాయకత్వంలోని సెలక్షన్ కమిటీ సోమవారం ప్రకటించిన సంగతి తెలిసిందే. కెప్టెన్గా విరాట్ కోహ్లీ, వైస్ కెప్టెన్గా రోహిత్ శర్మ పేరును ప్రకటించిన సెలెక్టర్లు అంబటి రాయుడు, రిషబ్ పంత్లకు మొండి చేయి చూపించారు. ధోనికి బ్యాకప్ వికెట్ కీపర్గా యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ను పక్కన పెట్టి అనుభవం ఉన్న దినేష్ కార్తిక్ వైపే సెలెక్టర్లు మొగ్గు చూపారు. దీంతో సెలెక్టర్లు తీసుకున్న నిర్ణయంపై సునీల్ గవాస్కర్ స్పందించారు. సోమవారం ఓ మీడియా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ పంత్ ఫామ్ని చూస్తే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఐపీఎల్ అంతకుముందు మ్యాచ్ల్లోనూ పంత్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. వికెట్ కీపింగ్లో కూడా మంచి పరిణతి సాధించాడు అని అన్నారు. టాప్ ఆర్డర్లో ఒక లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ ఆడటం జట్టుకు ఎంతగానో ఉపయోగపడేది. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ ఉంటే బౌలర్లు తమ లైన్ను మార్చుకోవాలి. కెప్టెన్ సైతం ఫీల్డింగ్ను పూర్తిగా మార్చాల్సి ఉంటుంది. రిషబ్ పంత్ ఐపీఎల్లోనూ మంచి ప్రదర్శన చేశాడు. ఇప్పటికే 245 పరుగులు చేశాడు. కార్తిక్ కేవలం 111 పరుగులే చేశాడు అని గవాస్కర్ అన్నారు. వరల్డ్ కప్ ఆడే సమయంలో ధోనికి జలుబు చేసి ఆడలేని పరిస్థితిలో ఉంటే అతడి స్థానంలో ఓ మంచి వికెట్ కీపర్ కావాలి. కార్తిక్ ఒక మంచి వికెట్ కీపర్, అందుకే అతడికి జట్టులో చోటు దక్కింది అనుకుంటున్నా అని గవాస్కర్ అన్నారు. సన్నీతో పాటు టీమిండియా మాజీ ఆటగాళ్లు ఆకాష్ చోప్రా, సంజయ్ మంజ్రేకర్ కూడా పంత్కు జట్టులో చోటు దక్కకపోవడంపై నిరాశ చెందారు.